ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, బీరకాయ ముక్కలు నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా గ్యాస్ పొయ్యి వెలిగించి దానిపైన ఒక కడాయి పెట్టుకొని మనకి కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా తిప్పుకొని ఒక పది నిమిషాల పాటు ఉల్లిపాయలను వేగనించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా బాగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఆయిల్ పట్టేంత వరకు. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మేక తునకలను కూడా నీట్గా వాటర్లో కడుక్కొని ఈ కర్రీలో అయితే మనం వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. బాగా కలుపుకొని మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గనివ్వాలి. ఘాటుకు సరిపడా కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
సూపర్.